భద్రాచలం రక్షణకు కరకట్టను బలోపేతం చేయాలని సిపిఎం డిమాండ్. పోలవరం బ్యాక్వాటర్ ప్రభావంతో భద్రాచలంలో ఏర్పడుతున్న ముంపు ప్రమాదం, కరకట్ట భద్రతా సమస్యలపై సిపిఎం పార్టీ ప్రత్యేక దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో సిపిఎం ఆధ్వర్యంలో భద్రాచలం కొత్త కాలనీ స్లూయేజ్ నుండి రామాలయం వరకు కరకట్ట పరిస్థితి, స్లూయేజ్ల నిర్వహణపై పాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్రలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు, పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఏజీ రమేష్, స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. కరకట్ట బలహీనంగా మారుతుండటం వల్ల, స్లూయిజ్లు ఖరాబవటం వల్లే వచ్చే వర్షాకాలంలో ముంపు భయం పెరుగుతోందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే కరకట్టను బలోపేతం చేయాలని, స్లూయేజ్లను మరమ్మతు చేసి ముంపు నివారణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం నాయకులు మాట్లాడుతూ, పోలవరం ప్రాజెక్టు వల్ల ముంపునకు గురవుతున్న భద్రాచలానికి ప్రత్యేక ప్రణాళిక అవసరం. మేము ప్రజల శ్రేయస్సు కోసం ఉద్యమం ముమ్మరం చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కార్యదర్శి గడ్డం స్వామి, బాల నర్సారెడ్డి, వైవి రామారావు, సంతోష్, సీతాలక్ష్మి, లీలావతి, కుసుమ, జ్యోతి, కుంజా శ్రీను, నాగరాజు, భూపేందర్, ఫిరోజ్ తదితరులు పాల్గొన్నారు.
పరిష్కరించాలి కరకట్ట సమస్యలు వెంటనే, కరకట్ట సమస్యలు వెంటనే.
ముంపు ప్రమాదం ఉందని తెలిసిన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గతం రెండు మూడు సార్లుగా ఈ స్లూయిస్ని పర్యటించడం జరిగింది. ఈరోజు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మచ్చా వెంకటేశ్వర గారి నాయకత్వంలో మొత్తం స్లూయిస్ని పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈ యాత్ర
జిల్లా కమిటీ పిలుపులో భాగంగా ప్రజా సమస్యలపైన జిల్లా వ్యాప్తంగా కూడా యాత్రలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగా భద్రాచలం పట్టణంలో ప్రధానంగా అనేక సందర్భాల్లో గత ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం, కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్ళాం. కరకట్ట బలహీనపడింది, నెర్రలు బారింది. కరకట్టకి అటు ఇటు పెద్ద పెద్ద చెట్లు మొలిచి ఏర్లు లోనకు వెళ్ళి మొత్తం కూడా కరకట్ట బలహీనమైన పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ కరకట్ట స్ట్రెంథన్ చేయాలి, ఎత్తు పెంచాలి, పొడిగించాలి. ఈ కరకట్టే ఇవాళ భద్రాచలం పట్టణానికి రక్షణగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది అని చెప్పి అధికారులకి పరిశీలించే కార్యక్రమాన్ని ఇవాళ సిపిఎం పార్టీగా పెట్టుకున్నాం. అలాగే ఈ ఈ మొత్తం ఈ సమస్య ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే దాంట్లో ప్రధానంగా ఇవాళ చేసేటువంటి యాత్ర ఆ రకమైనటువంటి పాత్ర పోషిస్తుందని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అలాగే పోలవరం సమస్య, బ్యాక్ వాటర్తో మునిగే సమస్య, ఇవన్నీ కూడా ఇవాళ కీలకంగా ఉన్నాయి. ఆ రకంగా
సరే, ఒక ఫోటో తీసుకొని అన్న జగన్ అన్న ఒక్క నిమిషం వస్తే ఒక్క ఫోటో తీసుకోండి.
ఓకే.
సోదర సోదరమల్లారా, అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం.
ఈనాటి కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని నాకంటే ముందు మాట్లాడిన అధ్యక్షులు స్వామి గారు చెప్పారు. భద్రాచలం పట్టణం ప్రజానీకం ప్రతి సంవత్సరం ఈ పోలవరం బ్యాక్ వాటర్ వల్ల భవిష్యత్తులో జరగబోయేటటువంటి బృందం వచ్చి పరిశీలన చేసి అధికారుల దృష్టికి, మంత్రుల దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, ప్రజానీకం దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. ఇప్పటి వరకు ఆస్తున్నారు జిల్లా అంతా ఇక్కడికి వస్తున్నారు, రాముడికి దండం పెడుతున్నారు. ఆ రాముడు ఎప్పుడు మునిగిపోతున్నారని మరి మొక్కుకుంటున్నారేమో తెలియదు, కానీ మొత్తం మీద అయితే ఆశీర్వాదాలు తీసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. జరగబోయే పెను ప్రమాదానికి ఖచ్చితమైనటువంటి మూల్యం చెల్లించవలసినటువంటి బాధ్యత కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి ఉంటుంది. ఎందుకంటే పోలవరం పూర్తయితే ఆ బ్యాక్ వాటర్ వల్ల జరగబోయేటటువంటి ప్రమాదానికి సరైన సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత బీజేపీ ప్రభుత్వం పైన ఉంటుంది. మరి ఆ రాష్ట్ర అధ్యక్షుడిగా వచ్చినటువంటి బీజేపీ నాయకులు ఒక్క మాట కూడా భద్రాచలం ముంపు గురించి కానీ, కరకట్ట గురించి కానీ, ఐదు గ్రామ పంచాయతీల గురించి కానీ, పోలవరం బ్యాక్ వాటర్ వల్ల కానీ, లేదు దక్షిణ అయోధ్యగా పేరు గాయించినటువంటి భద్రాద్రి రాముడు గురించి కానీ ఒక్క మాట కూడా చెప్పుకోకుండా వారు వెళ్ళారు. మరి రాజకీయ నాయకులకి భద్రాచలం పట్టణ ప్రజానీకం అంటే ఎందుకింత వివక్ష? పోయే పెను ప్రమాదాన్ని హెచ్చరిక చేస్తూ ఆ ప్రమాదాన్ని నివారించేటటువంటి చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటం, ప్రజానీకంలో చర్చ చేయటం, మీడియా మిత్రుల ద్వారా కూడా దీన్ని ప్రచారంలోకి తీసుకురావటం అనేది మా శక్తి మేరకు మేము చేస్తూ ఉన్నాం. మా శక్తి మాత్రమే సరిపోదు, పట్టణం ఉన్న ప్రజానీకం, రాజకీయ పక్షాలు, సంస్థలు, వ్యక్తులు, శక్తులు అంతా కూడా కలిసి భద్రాచలాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి. పంటి ఏరియాని అభివృద్ధి చేయటం కోసం అక్కడున్న వ్యాపార వర్గాలతో మాట్లాడి అక్కడ ఫండ్స్ తీసుకొచ్చి వారందరికీ సరైన సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి అంటే మేము కూడా ఆనందపడ్డాం, అభినందించాం, స్వాగతించి బాధ్యత వహిస్తారు.
ఈ బాధ్యత వహించడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, నిర్ణయం తీసుకోవాలి. మన ప్రభుత్వం చేతుల్లో ఉన్నటువంటి కరకట్టని స్ట్రెంథెన్ చేయటం కానీ, లేదంటే దీన్ని బలవర్తకం చేయటం కానీ, పటిష్టం చేయటం కానీ, ఎందుకంటే చాలా కాలం అయింది కట్టని పోసి, ఇది కుంగిపోతూ ఉంది. మననే భద్రాచలం బ్రిడ్జికి అరవై సంవత్సరాలు నిండి అని చెప్పేసి మనం చర్చించుకోవటం జరిగింది. ఈ కరకట్ట కూడా కుంగిపోయి కుంగిపోయి రేపొద్దున పెను ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. ఇప్పుడే ఇట్లా ఉంది అని అంటే రేపు పోలవరం పూర్తయితే వచ్చే బ్యాక్ వాటర్ ఎప్పుడు కూడా ఇక్కడ నలభై ఐదు అడుగులు నిల్వ ఉంటుంది వాటరు. అంటే మొదటి ప్రమాద హెచ్చరిక దాటిపోయి మరీ జరుగుతూ ఉంటుంది. ఏ కొద్ది వర్షం వచ్చినా, ఏ వరద వచ్చినా సరే తక్షణమే పట్టణాన్ని ఆవగించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీనమేషాలు లెక్కించుకోకుండా తెలంగాణ ప్రభుత్వం అఖిల పక్షాన్ని తీసుకొని ఢిల్లీ వెళ్ళి బీజేపీ దగ్గర రాయబారం చేసి బీజేపీ ప్రభుత్వం యొక్క మెడలు వంచి ఈ సమస్యను పరిష్కారం చేయాలి. రాముడికి అది రాజకీయ కక్షతో రగిలిపోతున్నటువంటి రాముడు కాబట్టి ఆ రాముణ్ణి ప్రేమిస్తారు.